నచ్చలేదు కొంచెం కూడా ఆడపిల్లవైపోయావు ఏంటి అసలు ఎవరు నువ్వు ఇంత వయసు వచ్చింది దీపావళి అంటే ఏంటో తెలియదా ఇట్స్ ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ నాట్ అ ఫెస్టివల్ ఆఫ్ పొల్యూషన్ అండ్ సౌండ్ వాళ్ళంటే పిల్లలు మళ్ళా అంటే వాళ్ళు వాళ్ళకి అర్థమేలా చెప్పాలి కొంచెం కూడా కామన్ సెన్స్ లేకపోతే టీవీల్లో పేపర్లో అగేన్స్ క్రాకర్స్ క్యాంపెయిన్ రన్ చేస్తున్నా మీరేం ఎడ్యుకేట్ అవ్వరా చేసించాలి మూవ్ మరే బాలజ్ అక్కడ నుంచి అతను ఎవరు అందరిని అలా చూస్తున్నాడు వాడ చైర్మన్ వాళ్ళ కొడుకు ఆడపిల్ల కనపడితే చాలు ఒకటే నస వాడి నుంచి తప్పించుకోవాలంటే ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడను పెళ్ళైందనో చెప్తే బెటర్ హలో ఈ తెలుగు అమ్మాయి ఎప్పుడు చూడలేదు ఆఫీస్లో టూ డేస్ క్రితమే చేరాను కొన్ని డ్రాఫ్ట్స్ మెయిల్ చేయాలి ఆమెకి ఇచ్చేయండి ఆమెకి చాలా డబ్బు ఇస్తుంది ఇదిగో అమ్మాయి పని చూడు లవ్ మీద మీకి ఫీలింగ్ ఏంటి కాఫీ తాగేసి వస్తా లవ్ లో మీ ఫీలింగ్ చెప్పలేదు బాగుంటుంది లవ్ లో ఉందా నీకి ముంబైలో ఉంటూ లవ్ లో ఎలా ఉంటాను ముంబైలో లవ్ చేయకూడదు నేను ఇద్దరం కలిసి డైలీ పార్క్ లోనో బీచ్ లోనో చేతిలో చేయి వేసుకుని కూర్చోవాలని ఉంటుంది కదా పర్టికులర్ గా నాకైతే అక్సా బీచ్ లోకి వెళ్ళి కూర్చోవాలని ఉంటుంది కూర్చోవచ్చు ఎంత పొల్యూషన్ తెలుసా దగ్గరలో ఒక ఇండస్ట్రీ ఉంది అక్కడ కూర్చుంటే దాని వల్ల క్యాన్సర్ క్యాన్సర్ వస్తుంది అవసరమా అక్షా బీచ్ దగ్గర మన ఫ్యాక్టరీ క్లోజ్ చేసి సీల్ వేశారట పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అట కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా క్లోజ్ చేశారు అసలేం జరుగుతోంది అందరికీ డబ్బులు సమయానికి ఇస్తున్నాం కదా అయినా సడన్ గా ఎందుకు ఇలా చేశారు మన ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందట ఏ లెవెల్లో పొల్యూషన్ లీక్ అవుతుందో ఫుల్ డాటా లీక్ చేశారట ఎవరు చేశారు ఈ పని అందమైన అమ్మాయిల్ని లవ్ నుంచి దూరం చేసే ఇలాంటి ఫ్యాక్టరీలు మనకి ఉండకూడదు ఎప్పటి నుంచో అమ్ముతున్నావు కదా మంచిదేంటో తెలీదా అందుకే ముందే తీసుకెళ్తున్నా ఈవినింగ్ వరకు ఫ్రిడ్జ్ లో పెట్టేస్తా ఎవరు తింటానుకో పొద్దు పొద్దునే బయలుదేరాడు హలో మార్నింగ్ మార్నింగ్ ఏదో వర్క్ మీద వెళ్తున్నట్టున్నారు ఎవరైనా ఎన్విరాన్మెంట్ ని పాడు చేస్తున్నారా యా మనుషులు ఉంది అందుకేగా అందరం హక్కుల ఫీల్ అయిపోతాం ఆ కవర్ ఏంటి ఓ ఎన్వారన్మెంట్ ఏవి పాడవకుండా కొనుక్కొని నా ఫ్లాట్ కి తలుపు టైట్ గా బిగించుకుని ఈవినింగ్ నేను నా ఫ్రెండ్స్ ఎంజాయ్ నో నాకు కావాల్సింది ఆ కవర్ ఏముందని కాదు ఆ కవర్ ఏంటని ట్వంటీ మైక్రోన్ ప్లాస్టిక్ బ్యాగ్ ఇది యాక్చువల్ ట్వంటీ మైక్రోన్ కంటే తక్కువ ఉంది ఎక్కడకున్నవి ఇది ఎవరా మేడం ఈ కవర్ నిండో బయటగా బ్యాన్ చేశారు తెలుసా అయినా ఇది ఒక చాటు కమ్ ఎక్కడికి ఈ కవర్లు బ్యాన్ చేశారు కదా ఎక్కడ కొంటాం ఎక్కడ సబది ఉన్న కవర్లు అన్ని సార్ ఇప్పుడు ఈ అమ్మాయి బీర్లు కొంటానికి వచ్చిందండి బ్యాన్ చేసిన ప్లాస్టిక్ కవర్లో పెట్టం తప్పు కదా చెప్పు ఎక్కడా దాదాలోనా తీ మొత్తం బ్యాగ్లన్నీ తీ బయటికి నువ్వు దీనివల్ల ఎన్వైరన్మెంట్కి కి ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా మీ అందరికీ మన మార్నింగ్ ఎల్బీ కెమికల్స్ లో జాబ్ లో చేరాను కదా ఈవినింగ్ అలా ఒక ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయింది అక్కడ చేరి ఫ్యాక్టరీ ఇన్ఫర్మేషన్ అంత గ్యాదర్ చేసి ఊహించడానికి చాలా టైం పడుతుంది అనుకున్నాను కానీ అక్కడక్కడున్నాడు ఇలాంటి ప్లేస్ కూడా వస్తారా ఈ కప్ ఓకేనా ఫ్రెండా ఇంత బోరింగ్ క్యాండిడేట్ తో ఎలా అండి అసలు లైఫ్ లో ఫన్ అంటూ ఉండదా మీకు ఇది చేస్తే తప్పు అది చేస్తే తప్పు లైఫ్ లో కావాలంటే ఏం వాట్ వి ఆర్ యాక్చువల్లీ ట్రైయింగ్ సమ్థింగ్ న్యూ టుమారో కావాలంటే జాయిన్ అవ్వచ్చు ఓన్లీ సిస్ సిక్స్ ఓ క్లాక్ ఇన్ ది మార్నింగ్ వచ్చేలా ఉంటే రెండు రోజులకి బ్యాగ్స్ ఎత్తుకుని రావాలి హలో వాట్ మీరు అటు తిరిగి కూర్చోవాలి రీసెర్చ్ కోసం యూనివర్సిటీ ఎక్స్చేంజ్ ప్రోగ్రాం మీద కొన్ని రోజులు బయటకు వెళ్దాం అనుకున్నాను హైదరాబాద్ అంటే బాగా పెరుగుతున్న సిటీ ఎన్వైరామెంటల్ సేఫ్టీ గురించి కేస్ స్టడీకి ఆ సిటీ అయితే బాగుంటుందని నా ఫీలింగ్ మామయ్య ఇప్పుడు వద్దులే ఆనంద్ తాతయ్య ఆరోగ్యం పెద్దగా బాగుండట్లేదు ఫ్రీక్వెంట్ గా చెకప్ అది హాస్పిటల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది దగ్గరుంటే బాగుంటుంది అవునా బానే ఉన్నారు కదా నో ఐఎం వరీడ్ అబౌట్ ఇస్ హెల్త్ ఆనంద్ అనా బండి డెలివరీ ఇవ్వాలి నువ్వు ఒకసారి ట్రైల్కి వెళ్ళి వస్తే అతను ఫోన్ చేసి రామంటాను సరే బండి ప్రాబ్లం వచ్చి సడన్ గా ఆగిపోయిందండి బోసు అన్నా ఈ బండి చూడు అలా చూడు ఏమైందండి ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వట్లేదు కొంచెం పక్క తప్పుకోండి గురయ్యారు ఒక కో డెలివరీకి ఇచ్చే ముందు చెకప్ రౌండ్ కి వెళ్ళినప్పుడు ఈ ప్రమాదం జరిగిందని పోలీస్ అధికారులు చెప్పారు